హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos. ఈ వీడియోలో పంటలు ఆరోగ్యంగా, ఏపుగా పెరిగి అధిక పూత, కాత, దిగుబడి కోసం అవసరమైన Growth Promoters గురించి తెలుసుకుందాం.
ఎప్పుడు వాడాలి, దేనికి వాడాలి అని. సరే, ఈరోజు ఆ సందేహాలన్నిటినీ క్లియర్ చేసుకుందాం. అవును, అందరి మదిలో మెదిలే అస్సలైన ప్రశ్న ఇదే. ఇన్ని రకాలున్నప్పుడు మన పంటకు ఏ గ్రోత్ ప్రమోటర్ను ఏ టైంలో వాడాలి?
ఓ అంచనా ప్రకారం దాదాపు అరవై నుండి డెబ్బై శాతం మంది రైతులకు ఏ దశలో ఏ ప్రమోటర్ వాడాలో పూర్తి స్పష్టత ఉండట్లేదు. ఆలోచించండి, పది మందిలో ఆరేడుగురు ఇదే కన్ఫ్యూషన్లో ఉంటున్నారు. దీని ప్రభావం నేరుగా పంట దిగుబడి మీద పడుతుంది.
సరే, మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. మార్కెట్లో మనకు ముఖ్యంగా నాలుగు రకాల గ్రోత్ ప్రమోటర్లు అందుబాటులో ఉన్నాయి. వాటిని మన టూల్ కిట్ అనుకోవచ్చు.
ఇక్కడ చూడండి, ఈ నాలుగు fulvic acid, amino acid, humic acid, ఇంకా జిబ్రెలిక్ యాసిడ్. ఒక్కో దాంది ఒక్కో స్పెషాలిటీ అన్నమాట. ఏది దేనికి పనికొస్తుందో ఇప్పుడు ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం.
మనం దేనికైనా పునాది బలంగా ఉండాలి అంటాం కదా. మొక్కకు పునాది ఏంటి? వేర్లు. సో ఫస్ట్ మనం వేర్ల గురించి, వాటి ఎదుగుదలకు ఉపయోగపడే ఫల్విక్ యాసిడ్ గురించి మాట్లాడుకుందాం.
ఫల్విక్ యాసిడ్, దీనికి సింపుల్గా ఒక పేరు పెట్టాలంటే రూట్ బూస్టర్ అనొచ్చు. పేర్లోనే ఉంది కదా, దీని మెయిన్ పని మొక్క వేరు వ్యవస్థను బలంగా, ఆరోగ్యంగా మార్చడం.
మరి దీనివల్ల లాభాలేంటి? ఒకటి, ఇది వేర్లు చాలా స్పీడ్గా పెరిగేలా చేస్తుంది. రెండోది, భూమిలో ఉండే పోషకాలని, నీటిని మొక్క చక్కగా పీల్చుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అంటే మనం వేసిన ఎరువులు వేస్ట్ అవ్వకుండా మొక్కకు అందుతాయన్నమాట. పునాది బలంగా ఉంటేనే కదా బిల్డింగ్ గట్టిగా ఉండేది. అలాగే వేర్లు బలంగా ఉంటేనే మొక్క బలంగా ఉంటుంది. అందుకే పంట పెరగడం మొదలైన తొలిదశల్లో దీన్ని వాడటం చాలా చాలా ముఖ్యం.
సింపుల్గా చెప్పాలంటే బలమైన వేర్లు, బలమైన మొక్క. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుంటే చాలు, ఫల్విక్ యాసిడ్ చేసే మేలు అదే.
సరే, వేర్లు బలంగా తయారయ్యాయి, మొక్క పెరిగింది. మరి ఆ తర్వాతేంటి? పూత, పిందె. పంట దిగుబడిని డిసైడ్ చేసేది ఇదే కదా. సో ఇప్పుడు మనం అమైనో యాసిడ్ గురించి మాట్లాడుకుందాం. ఇది కరెక్ట్గా ఈ పూత, కాయ దశలోనే మనకు ఉపయోగపడుతుంది.
అమైనో యాసిడ్ని మనం ఫ్లవర్ అండ్ ఫ్రూట్ ఎన్హాన్సర్ అని పిలవచ్చు. అంటే పూతను, కాయను వృద్ధి చేసేది అన్నమాట. మొక్క యొక్క ప్రత్యుత్పత్తి దశ, అంటే పూత పూసి కాయలు కాసే టైంలో ఇది దానికి కావలసిన సపోర్ట్ ఇస్తుంది.
ఇక దీని ప్రయోజనాలు చూస్తే, ఇది పూల సంఖ్యను పెంచుతుంది. వచ్చిన కాయలు కూడా సైజులో, క్వాలిటీలో బావుండేలా చూస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా చాలామంది రైతులు ఎదుర్కొనే పెద్ద సమస్య పూత రాలిపోవడం, పిందె రాలిపోవడం.
దాన్ని కంట్రోల్ చేయడంలో ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ఈ టైంలో మొక్కకు చాలా శక్తి కావాలి. ఆ శక్తిని అమైనో యాసిడ్స్ అందిస్తుంది.
అందుకే వచ్చిన పూతంతా మంచి పంటగా మారాలంటే అమైనో యాసిడ్ వాడకం చాలా ముఖ్యం. ఇది నేరుగా మన దిగుబడిని పెంచుతుంది.
ఓకే, వేర్లు బాగున్నాయి, పూత దశ కూడా చూశాం. మరి మొక్క మొత్తం పచ్చగా, ఏపుగా పెరగాలంటే అప్పుడే మనకు హ్యూమిక్ యాసిడ్ అవసరమవుతుంది. ఇది మొక్క శాఖీయ పెరుగుదలకు, అంటే ఆకులు, కొమ్మలు బాగా పెరగడానికి చాలా అవసరం.
హ్యూమిక్ యాసిడ్ ఇది ఒక రకంగా గ్రోత్ యాక్సిలరేటర్ లాంటిది. అంటే పెరుగుదల వేగాన్ని పెంచుతుందనమాట. దీన్ని వాడటం వల్ల మొక్క ఆకులు, కాండం బలంగా తయారై మొత్తం మొక్క పచ్చగా కళకళలాడుతూ కనిపిస్తుంది.
అయితే ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. హ్యూమిక్ యాసిడ్ వాడకంలో టైమింగ్ చాలా ముఖ్యం. పంట వేసిన నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపు వాడితేనే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత వాడితే పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. సో ఈ పాయింట్ అస్సలు మర్చిపోవద్దు.
ఇక చివరిగా ఒక స్పెషల్ పర్పస్ ప్రమోటర్ గురించి చూద్దాం. అదే జిబ్బరెల్లిక్ యాసిడ్. దీని పని మొక్క ఎత్తును పెంచడం.
జిబ్బరెల్లిక్ యాసిడ్ పేరు కొంచెం కష్టంగా ఉన్నా దీని పని చాలా సింపుల్. అందుకే దీన్ని హైట్ ప్రమోటర్ అంటారు. కొన్నిసార్లు మొక్క ఎదుగుదల ఆగిపోయినట్టు, గిడసబారిపోయినట్టు అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో దీన్ని వాడాలి. మరి దీన్ని ఎప్పుడు వాడాలి? కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఒకటి, మన పంట పొట్టిగా అనుకున్నంత ఎత్తు పెరగనప్పుడు. రెండు, కాండం పొడవు పెరగాలన్నా, నిలువుగా మొక్క ఎదగాలన్నా దీన్ని వాడచ్చు. సింపుల్గా పక్క చేలకన్నా మన చేను ఎత్తు తక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఇది సరైన చాయిస్. సరే, ఈ నాలుగు ప్రమోటర్ల గురించి తెలుసుకున్నాం. అయితే వీటన్నిటినీ వాడే ముందు ఒక చాలా ముఖ్యమైన విషయం ఉంది. ఇది బాధ్యతాయుతమైన వ్యవసాయానికి మొదటి మెట్టు. ఇది అందరూ తప్పకుండా పాటించాల్సిన నియమం. ఏ ప్రాడక్ట్ అయినా సరే, అది పురుగుమందైనా, ఎరువైనా, ఇలాంటి ప్రమోటర్ అయినా, దానిపైన ఉన్న లేబుల్ని తప్పకుండా చదవాలి. ఏ పంటకు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడు వాడాలి, ఈ వివరాలన్నీ చూసుకున్నాకే వాడాలి. ఇది మన భద్రతకు, పంట భద్రతకు కూడా చాలా ముఖ్యం.
సో ఇప్పటిదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. వీటన్నింటినీ ఒకసారి సింపుల్గా గుర్తు చేసుకుందాం. సరైన ప్రమోటర్ని ఎంచుకోవడమంటే మన పనికి సరైన ఆయుధాన్ని ఎంచుకున్నట్టే. ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వచ్చేస్తుంది. మన మొక్కకు వేర్లు బలంగా కావాలా అయితే తొలి దశలో ఫల్విక్ యాసిడ్ వాడాలి. పూత పిందె బాగా రావాలా, రాలకూడదా అయితే పూత దశలో అమైనో యాసిడ్. పంట పచ్చగా ఏపుగా పెరగాల నలభై ఐదు రోజుల లోపు హ్యూమిక్ యాసిడ్. మొక్క ఎత్తు పెరగడం లేదా అప్పుడు జిబ్రలిక్ యాసిడ్. చూశారు కదా ఎంత సింపులో! మన అవసరమేంటో తెలిస్తే ఏది వాడాలో ఈజీగా తెలిసిపోతుంది.
కాబట్టి ఇప్పుడు ఈ సమాచారమంతా మన దగ్గర ఉంది. ఇప్పుడు ఒక్కటే ప్రశ్న: మన పొలంలో ఉన్న పంటకు ప్రస్తుతం ఏది అవసరం? ఆ అవసరాన్ని సరిగ్గా గుర్తిస్తే చాలు. సరైన ప్రమోటర్ని వాడితే మంచి దిగుబడి సాధించడం ఖాయం.
హ్యూమిక్ యాసిడ్ ఎకరానికి ఒక లీటర్, ఫుల్విక్ యాసిడ్ ఎకరానికి ఒక కిలో, అమైనో యాసిడ్ ఎకరానికి ఐదు వందల మిల్లీ లీటర్లు, జిబ్రెలిక్ యాసిడ్ ఎకరానికి ఐదు గ్రాములు ఇవ్వాలి.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి. ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.